హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసేంత బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో వచ్చేసరికి ఇడుముడికి ముందు రోజు నైట్ అనమాట. ఇంకా ముందు వీడియోలో ఆ ఇడుముడికి ఏమేమి కొంటున్నామని అయితే చూపించాను కదా. ఇంకా ఇడుముడికి ముందు రోజు నుండి ఇడుముడి అయ్యేంత వరకు ఏమేమి చేస్తామనేది చూపిస్తానమాట ఈ వీడియోలో. ఇంకా మా అమ్మ, మా అవ్వ, తాత, నా తమ్ముడైతే ఇడుముడికి ముందు రోజే వచ్చేసారండి. అంటే ఈవినింగ్ వచ్చారనమాట. ఈవినింగ్ ఒక సిక్స్ థర్టీ సెవెన్ ఆ మధ్య వచ్చేసారు.
ఇంక
నేను మీకు ఆల్రెడీ చెప్పాను అనమాట, మా అమ్మ ఏదైనా వర్క్ ఉంటే అది ముందుగానే చేసి పెట్టేసుకుంటుంది అని చెప్పేసి. ఇంక ఇక్కడ చూడండి, అవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుంటుంది. ఇంకా మార్నింగ్ అంటే ఇంకా భోజనాలు చేయాలి, ఇంకా స్వామికి ఏమేమి కావాలన్నీ చూసుకోవాలి, ఇంకా స్వాములు వెళ్ళడానికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకోవాలి. కాబట్టి ఇంకా ముందుగానే ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకోవాలండి. ఇంకా మార్నింగ్ అంటే టైం అయితే అస్సలు ఉండదన్నమాట.
అంట
అందుకోసమని ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకుంటుందండి. మేము ఆల్రెడీ చెప్పాను కదా, నేను వస్తువులు ఏవేవి కావాలో కొనుక్కోవడానికి వెళ్ళినప్పుడే ఇల్లు అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంది. ఇంకా నైట్ టైంలో మేము వచ్చిన తర్వాత దేవుని గుడి ఉంటుంది కదా, దాన్ని మాత్రం ఆ గది మాత్రం శుభ్రం చేసుకొని ఇంకా వాటికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ చేసేసుకుంటుంది. ఇంకా మార్నింగ్ అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ అయిన తర్వాత మా అమ్మ అయితే ఇక్కడ ఫస్ట్ ముగ్గు అయితే పెట్టేస్తూ ఉంది. ఇంకా ఎవరి పనిలో వాళ్ళు ఉండరులేండి, ఒక్కోరు ఒక్కో పనిలో ఉండరనమాట. ఇంకా మా స్వాములు ఆలోపే సన్నిధానానికి అయితే వెళ్ళొచ్చేసారండి. ఇంకా లాస్ట్ డే అనమాట ఇవాళ సన్నిధానానికి వెళ్ళి రావడం. ఇంకా మా స్వామి, మా నాన్న స్వామి ఇద్దరు సన్నిధానానికి అయితే వెళ్ళొచ్చేసారు. ఇంకా ఈ రోజే కాబట్టి లాస్ట్ రోజు అంటే స్వాములు ఇంకా వెళ్ళి రావడానికి టెన్ డేస్ అవుతుందన్నమాట. ఇంకా మనమన్న అయితే కాసేపు ఎత్తుకొని అయితే ఇలా ముద్దులాడుతున్నారు మా నాన్న స్వామి.
ఇ
ఇంకా ఒక్కోరు ఒక్కోరు ఎత్తుకున్నారు అన్నట్టు. ఇక్కడ చింటూ ఉన్నారు, అక్కడ మా నాన్న స్వామి అయితే బిట్టునైతే తీసుకున్నారండి. ఇంకా ఇద్దరిని ఇద్దరు ఆడించాలన్నమాట, లేకపోతే అస్సలు అవ్వదన్నమాట నేను ఏ వర్క్ చేయడానికి. ఇంక నేనైతే భోజనం చేయాలండి. ఇక్కడ అరేంజ్మెంట్స్ అన్నీ జరుగుతున్నాయి. ఇంకా మా అమ్మ, మా అవ్వ అయితే వెజిటేబుల్ పులావ్ చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాం కదా, ఇంకా దానికి కావాల్సిన ఏర్పాట్లు అయితే వాళ్ళు చేస్తున్నారు. నేను ఇక్కడ ఉర్లగడ్డలు బజ్జీలు అయితే వేద్దామని చెప్పేసి ఇక్కడ ఉర్లగడ్డలు అయితే కోసేస్తున్నాను ఆలు బజ్జీ కోసం.
ఇం
ఇంకా ఏమేం చేయాలని చెప్పేసి ముందుగానే లిస్ట్ అయితే చెప్పుకున్నామండి, రాసి పెట్టుకునేసాము. వాటినైతే ఒక్కోటి ఒక్కోటిగా అయితే ఇక్కడ చేసేస్తున్నాము. అవి ఏవేవంటే ఇంకా మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే వెజిటేబుల్ పలావ్ మాత్రం ఖచ్చితంగా ఉండాలి.
ఏ
ఇంకా దాంతోనే మొదలు పెట్టేస్తున్నామండి. ఫస్ట్ అయితే వెజిటేబుల్ పులావ్, ఆ తర్వాత వైట్ రైస్, రసం.
వెజ్
వెజిటేబుల్ పులావ్కి అయితే పెరుగు పచ్చడి, ఆలు బజ్జీ, బుడ్డ శనగల తాలింపు, వాటినే గుగ్గిళ్ళు అని కూడా అంటారండి, బీన్స్ తాలింపు, పెసుళ్ళు, ఇంకా బ్యాట్లండి.
ఆలు
ఇంక ఇవన్నీ చేసిన తర్వాత స్వీట్ అయితే ఖచ్చితంగా ఉండాలి. నేనైతే సేమియా పాయసం చేద్దామన్నాను, ఇంకా మా అమ్మ అయితే కేసరి చేద్దామన్నారు. ఇంకా నేను చెప్పిందే చేశారులేండి. ఫస్ట్ అయితే నేను ఇక్కడ వెజిటేబుల్ పులావ్ అయితే చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉంది. ఇంకా మా అత్తమ్మ అయితే పూజ హడావిడిలో ఉంది.
ఇంది
ఇంకా మా అమ్మే అన్నీ చేసిందనమాట. ఇంకా గుగ్గిళ్ళు, వీటినేనండి గుగ్గిళ్ళు అంటారనమాట.
ఇంకా బీన్స్ తాలింపు, బ్యాట్లు ఇలాంటివి అన్నిటి తాలింపు పెట్టే ఐటమ్స్ అన్నీ మా అమ్మే చేసిందండి.
ఇలా
ఉర్లగడ్డ బజ్జీలు ఇలాంటివన్నీ. ఇంకా పాయసం, ఇంకా రసం, అన్నం అయితే మా అమ్మ అంటే మా అత్తమ్మ చేసిందనమాట. పూజ అంతా అయిపోయిన తర్వాత మా అమ్మ అయితే మాకు చాలానే హెల్ప్ చేస్తుంది మా ఇంటికి వస్తే మాత్రం ఇలాంటి ఏదైనా ఫంక్షన్ ఉంటే.
ఇంకా
ఇంకా అన్ని వంటలు అయితే ఫైనల్ స్టేజ్కి వచ్చేసాయండి.
ఏ
ఇవే మెయిన్ అనమాట. ఇంక ఈ వంటలు అయిపోతే అన్నీ అయిపోయినట్టు. ఇంకా నేను కూడా పలావ్ అయితే చేసేసానండి.
ఇంకే
ఆల్రెడీ ఆఫ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా వైట్ రైస్ కూడా అయిపోయింది. బజ్జీలు ఇంకో సైడ్ అయితే చేసేస్తున్నారు. ఇంకా బజ్జీలు చేసేవి కూడా ఉన్నాయండి. చాలా మంది అంటే ఫిఫ్టీ మెంబర్స్కి అయితే చేయాలని చెప్పి మా స్వామి అయితే చెప్పారు. అందుకోసం అయితే చాలానే చేసామండి. ఇంకా అన్నీ చేసినా కూడా మనమైతే తినకూడదు.
ఇంగి
మేము తినేసరికి ట్వెల్వ్ ఓ క్లాక్ ఆ మధ్య అయిందండి. ఇంకా అన్నీ చేసి స్వాములకి ఇలా తని తనిగా తీసి ఎత్తి పెట్టేసిన తర్వాతే మనం తినాలన్నమాట. దానిలోపు అయితే మనం తినకూడదు, అంటే ఎంగిల్ చేయకూడదు అని చెప్పేసి అయితే అంటారు. ఇంకా మేము అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటే తీసి అయితే పెట్టేసాము.
ఇంకా
స్వాములు అయితే ఫాస్టింగేనండి ఆ రోజు మొత్తం. ఇంకా నైట్లోనే తినాల్సి వస్తుంది. వాళ్ళు డిన్నర్ చేస్తారు. మార్నింగ్ టిఫిన్ ఇంకా లంచ్ అయితే అస్సలు ఉండదన్నమాట.
ఇంకా
వంటలన్నీ అయిపోయాయి, మేము కూడా రెడీ అయిపోయామండి అందరం. ఇంకా స్వామి పాద పూజ చేసేసిన తర్వాత ఆ తర్వాత అయితే ఇల్లు వదలాలన్నమాట. అంటే ఇల్లు వదలాలంటే ఇంకా పూజ అంతా చేసుకొని కంప్లీట్ చేసుకొని ఒకసారిగా బయలుదేరేస్తారు. మనకి ఇంటికైతే అస్సలు రారు. ఇంకా టెన్ డేస్ తర్వాతే ఇంట్లోకి అయితే రావడం అని చెప్పి ముందుగా పెద్దలందరికీ పాద పూజ అయితే చేసేస్తారనమాట.
అందుకోవడం
ఫస్ట్ మా స్వామి చేస్తున్నారు పాద పూజ ఇక్కడ అందరికీ. ఇంకా ఈ పాద పూజ చేసేసిన తర్వాత మా నాన్న అయితే ఇంకొక అంటే వాళ్ళ పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళకైతే పాద పూజ చేసేస్తారు. ఇలా పాద పూజ చేసిన తర్వాత ఇంట్లో దీపం ముట్టించి ఆ తర్వాత అయితే బయటకు వస్తారనమాట. ఇంకా ఆ దీపం వాళ్ళు తిరిగి వచ్చేంత వరకు ఉంటుందన్నమాట. కొండెక్కకూడదు, మనమైతే జాగ్రత్తగా చూసుకోవాలి.
ఇంకి
ఇక్కడ మా స్వామి మా అమ్మ నాన్నలకైతే పాద పూజ అయితే చేసేస్తున్నారు. ఇంకో సైడ్ మా నాన్న స్వామి కూడా పాద పూజలు చేసేసిన తర్వాత ఇంట్లో అయితే స్టార్ట్ చేశారండి. ఇంకో సైడ్ అయితే మా అమ్మ అన్నీ సర్దేస్తుంది అనమాట.
పూజలు
అంటే నెయ్యి టెంకాయలు టెంకాయలు ఇంకా పూజకు కావాల్సిన సామాగ్రి అంతా ఇక్కడ సర్దేసుకుంటుంది. ఇడుముడి కడతారు కదా అక్కడ తీసుకెళ్ళడానికి అయితే. ఇంకా నేను కూడా ఇక్కడ ఏమేమి కావాలో వాటికి అరేంజ్మెంట్స్ అన్నీ ఇక్కడ చేసుకుంటున్నాను. ఇన్నిసార్లు చేసినా కానీ నాకైతే అంతగా గుర్తుండదండి ఏమేమి చేయాలి, ఏ టైంకి ఏం చేయాలనేసి. మా అమ్మకి ఇప్పటికే చాలా టైమ్స్ చేసింది కాబట్టి ఆమెకి కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుందన్నమాట.
ఏమైనా
ఏమైనా మా అమ్మ ఉన్నంత వరకు నాకైతే కొంచెం భయం లేదండి, ఆమె చూసుకుంటుంది అన్నీ అనమాట. ఇక్కడ స్వాములు అయితే కర్పూరం అయితే పెట్టేస్తున్నారండి.
ఇంకిట
అంటే స్వాములు పూజ చేసుకొని ఇలా కర్పూరాన్ని ఇంత దూరం అయితే పెట్టేస్తారనమాట. ఇంక ఇలా ముట్టించేసి ఆ తర్వాత అయితే బయట వచ్చేస్తారు తిరిగి చూడకుండా. అది కూడా చూపిస్తాను, చూసేయండి.
అదే
అదేంటోనండి ఈ వ్లాగ్లో ఎక్కువ చింటూనే కనిపిస్తున్నారు, బిట్టు అయితే అసలు కనిపించలేదు. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ కూడా చింటూనే చూపిస్తా అన్నాము. ఇంకా చింటూనే ఉన్నాడు అనమాట మనకి అందుబాటులో. ఇంకా పూజ స్టార్ట్ అయిపోయింది, చూసేయండి.
లో
బ్రహ్మాండ నాయకనే, ఆపద్బంధునే, అన్నదాన ప్రభువే, గురువిన గురువే, గురువాయూరప్పనే, విల్లాల వీరనే, వీరమణి కంఠనే, శరణమయ్యప్ప.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
పంపావాసనే శరణమయ్యప్ప. పల్లిని అన్ననే శరణమయ్యప్ప. పద్నెంటాం పడియే పద్నెంటాం ఇరక్కమే పద్నెంటాం కొడియే శబరిగిరి
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
గురువే గురువే రాజాది రాజనే రాజకుమారనే సర్వమికర భగవానే హరి ఓం భగవానే భగవతే దేవనే దేవి స్వామి అయ్యప్పో స్వామి అప్ప సామప్ప కాపాడప్ప కరుణించప్ప స్వామి అయ్యప్పో స్వామి అప్ప శరణమప్ప ఓసామప్ప కాపాడప్ప కరుణించప్ప తప్పుల నొప్పుల క్షమించప్ప స్వామి అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప శరణం స్వామి అయ్యప్ప.
శరణమయ్యప్ప. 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 భగవతి భగవానే దేవి దేవనే అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప శరణం స్వామి శరణం అయ్యప్ప
హరి ఓం స్వామి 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 హరి ఓం స్వామి. తిరుపతి.
ఇంకా చూసారు కదా, మా ఇంట్లో పూజలు అయితే ఇలా జరుగుతాయన్నమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా పూజలో చూసే ఉంటారు, పూజ చేసేటప్పుడు ఇంకా వెనక్కి అలాగే వచ్చేసి తిరిగి చూడకున్న సన్నిధానానికి అయితే వెళ్ళిపోవాలి. ఇంకా సేమ్ అలానే వెళ్ళిపోయారనమాట. ఇంకా మా మరిది వాళ్ళు వచ్చారండి. ఇంకా వాళ్ళైతే చింటూ బిట్టునైతే తీసుకెళ్తున్నారు సన్నిధానం దగ్గరికి.
ఇంకా మేము
రెడీ అయ్యి వెళ్ళిపోయేసరికి అప్పటికే కట్టుకుంటున్నారనమాట ఇడుముళ్ళు. అంటే ఫిఫ్టీ మెంబర్స్ కాబట్టి మార్నింగ్ నుండినే స్టార్ట్ చేశారు ఇడుముడి కట్టడం. ఇంకా చాలా మందికి అయితే కట్టాల్సి ఉందండి. మా స్వాములు కట్టేసరికి నా ఈవినింగ్ అయిపోయింది. మేమైతే చాలా ఎదురు చూసామన్నమాట. ఇంకా చాలా మంది ఉండేసరికి కొంచెం లేట్ అయితే అయిపోయింది.
ప్రతి
ఈసారి ఇంకా ముందుగానే జరిగిపోయేదండి. ఈసారికి మాత్రం కొంచెం లేట్ అయితే అయిపోయింది. ఫస్ట్ అయితే కన్ని సాములు కట్టిన తర్వాత గంట సాములకు అనమాట.
పోయింది.
ఇంకా గంట సాములు కొట్టి కట్టిన తర్వాత ఆ తర్వాత అండి ఇంకా అందరికీ ఇంకా అలా కట్టేసరికి కొంచెం లేట్ అయితే అయిపోయింది.
అప్పటికి
వర్షం అయితే ఒకసారి వచ్చి వెళ్ళిపోయిందండి. ఇంకా మేమైతే చాలా అంటే చాలా వెయిటింగ్ అనమాట. మేమందరం రెడీ అయిపోయాము. చింటూ బిట్టునైతే రెడీ చేసేసాము. ఇంకా హితం అయితే హ్యాపీగా ఆడుకొని ఉండిపోయింది. చింటూ బిట్టు అస్సలంటే అస్సలు ఉండలేదు. ఇంకా ఇంటికి సన్నిధానానికి దగ్గరే కాబట్టి నేనైతే ఇంటికి తీసుకొచ్చేసాను. ఇంటికి తీసుకొచ్చేసి పడుకోపెట్టేశాను ఫస్ట్. అంటే ఒక్కసారి అప్పుడైతే బాగానే ఉంటారండి ఇంటికి తీసుకెళ్తే. ఇంకా మళ్ళీ సన్నిధానానికి తీసుకెళ్తే అక్కడ మళ్ళీ ఏడుపు స్టార్ట్ అనమాట. ఎంతమంది ఎత్తుకున్నా సరే ఏడుస్తూనే ఉన్నారు ఇద్దరు.
ఈ ఇడుముడి
రోజైతే చాలా అంటే చాలా ఏడ్చేస్తారండి. చింటూ బిట్టు ఇద్దరును ఒకేలాగా ఏడ్చారు. చాలా అంటే చాలా సౌండ్ కానీ ఇంకా అక్కడ జనాలు కానీ కొత్తగా అనిపించిందో ఏమో చాలా ఏడ్చేశారు. మీరు గమనిస్తే ఇక్కడ గ్రీన్ కలర్ శారీ నేనే కట్టుకున్నాను అనమాట, నాదే. ఇంకా అక్కడ చింటూని ఎత్తుకే ఎత్తుకొని ఒక్కరు మారిస్తే ఒక్కరు అనమాట.
ఎత్తుకొని ఆడిస్తున్నాను. అప్పటికి కూడా ఏడుపు అయితే అస్సలు నిలపలేదు. నేను అంటే నేను ఆడిస్తున్నది చూసి ఇంకా అందరూ చూసుకొని తీసుకుంటున్నారనమాట. వాళ్ళ దగ్గర కూడా అస్సలు ఉండలేదు. పిల్లోళ్ళు ఎత్తుకుంటున్నారు, పెద్దోళ్ళు ఎత్తుకుంటున్నారు, ఎవరి దగ్గర ఉండలేదు. నాకెందుకురా అబ్బా, నేనైతే ఇంట్లోనే ఉండిపోదామా అనిపించింది నాకు. అంత ఏడ్చేశారనమాట చింటూ బిట్టు.
ఇంకా పిల్లోల సంగతి పక్కన పెట్టేస్తే ఇంకా పిల్లోళ్ళు అయితే ఇంకా డే మొత్తం ఏడుస్తూనే ఉన్నారులేండి. ఇంకా దాన్ని పక్కన పెట్టేస్తే ఇంకా ఇడుముడి సంగతికి వచ్చేసినట్టయితే ఇక్కడ ఇడుముడి అయితే కట్టేస్తున్నారండి మా స్వామికి. ఫస్ట్ మా స్వామికి కట్టారు, ఆ తర్వాత మా నాన్న స్వామికి అయితే కట్టారనమాట. ఇంకా ఇడుముడిలో ఇలా బియ్యం వేస్తారు. ఇంకా ఈ బియ్యము ఇడుముడి వరకు చేరుతుందంట, అంటే శబరిమల వరకు చేరుతుందనమాట.
ఇలా
బియ్యం వేయడానికి కూడా రీజన్ ఉందండి, అదైతే నాకు క్లారిటీగా తెలీదు. నాకు తెలిసినంత వరకు వాళ్ళకి భిక్ష అనమాట మనం వేయడము. ఇంకా స్వాములు వెళ్ళి రావడానికి వరకు మనకైతే వాళ్ళకి రక్ష అనమాట.
ఇంకా స్వాములు వెళ్ళి వచ్చిన తర్వాత ఆ బియ్యాన్ని అయితే ఇంటికి తెస్తారు. ఇంకా ఆ కొబ్బరికాయలో నెయ్యి అయితే పెడతారు, వేస్తారు కదా, ఇంకా ఆ నెయ్యి కూడా ఇంటికి తెస్తారండి. ఇంకా వాటితోటి ప్రసాదం అయితే చేసి ఆ తర్వాత అయితే ప్రసాదం పంచడం అయితే స్టార్ట్ చేయాలన్నమాట. ఆ నెయ్యి బియ్యము వేసి ఇంకా మా స్వామికి ఇరుముడి కట్టడం అయితే అయిపోయిందండి.
సి
ఇంకా మా నాన్న స్వామికి అయితే కట్టేయాలి. ఆ తర్వాత అయితే పూజలు కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు.
చు
ఇంకా ఇద్దరు గురుస్వాములు అయితే కూర్చొని కడుతున్నారనమాట ఇరుముడి కట్టడం. ఇంకా ప్రతిసారి కూడా ఇలానే జరుగుతుందిలేండి, ఇద్దరైతే ఖచ్చితంగా కూర్చోవాలి, ఇంకా ఫిఫ్టీ మెంబర్స్ కాబట్టి.
హరే స్వామి స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వస్తామప్ప బర్రేమప్ప స్వామి అయ్యప్ప స్వామి ఇల్లాల వీరనే
అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప వీరమణి కంఠనే
వీరమణి కంఠనే
విల్లాల వీరనే
భూలోకవాసనే
భూమి ప్రపంచనే
భూలోకవాసనే
భూమి ప్రపంచనే
భూమి ప్రపంచనే
భూలోకవాసనే అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి
స్వామియే అయ్యప్ప స్వామి అయ్యప్ప రాజాతి రాజనే
రాజా కుమారనే
రాజాతి రాజనే
రాజా కుమారనే
రాజా కుమారనే
రాజాది రాజనే అయ్యప్ప స్వామి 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 అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప అయ్యప్ప శరణమప్ప వస్తామప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యం స్వామి
శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప శరణమప్ప స్వామప్ప అయ్యప్ప కాపాడప్ప
స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందేమప్ప అర్యమప్ప కాపాడప్ప కరుణించప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప అయ్యప్ప కాపాడప్ప కరుణించప్ప స్వామి అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప వందేమప్ప వందనమప్ప స్వామి అయ్యప్ప
అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప స్వామి అయ్యప్ప సినిమా సినిమా పోతా. అయ్యప్ప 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 స్వామి అయ్యప్ప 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 స్వామి
అయ్యప్ప తిందగతోం అయ్యప్ప తిందగతోం
స్వామి చిందగతో అయ్యప్ప స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప
స్వామి
ఇంకా మా స్వాములు ఇద్దరికి ఇడుముళ్ళు కట్టడం అయితే అయిపోయిందండి.
అయ్యప్ప.
ఇంకా పక్కకు తోడుకొని వచ్చి ఇలా అయితే పూజలు చేసేయాలి.
ఇంక ఇలా
ఇడుముళ్ళు కట్టడం అయిపోయిన తర్వాత మన స్వాములకైతే మనం పూజ చేసుకోవచ్చండి. ఇంకా మనకు కావాల్సిన స్వాములన్నీ తోడుకొని వచ్చి మనమైతే ఇలా పూజలు అయితే చేసుకోవచ్చు అనమాట. బంధువులు వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళందరూ కలిసి ఇలా పూజ చేస్తారు.
ఇంకా నేనైతే
అయితే స్వాములకి ఇడుముడు కట్టడం అయితే నైట్ అయిపోతుంది అయితే అనుకున్నాను. ఇంకా లేదండి, లక్కీగా అయితే ఈవినింగ్ టైం అయిందనమాట. ఇంకా వీడియో కూడా తీసుకోగలిగాను. ఇంకా వీడియో తీసుకుంటానో లేదో అని అయితే అనుకున్నాను, కానీ వీడియో అయితే బాగానే వచ్చిందనమాట. ఇంకా ఈవినింగ్ టైం కాబట్టి బాగానే ఉంది.
ఇంక ఇక్కడ
ఇక్కడ ఇడుముడు కట్టడం అయితే అయిపోయిన తర్వాత ఇంకా పాద పూజ అయితే చేయాలన్నమాట. ఇక్కడ కూడా ఇంకోసారి ఇంకా మనకి కావాల్సిన స్వాములంతా తీసుకొచ్చి మరి ఇక్కడ చేసుకోవచ్చు. పాద పూజ చేసేసి ఇంకా ఇక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా భిక్ష అనమాట. ఇంకా మన స్వాములు కట్టిన తర్వాత అయితే భిక్ష అయితే చేయకూడదండి.
ఇంకా
ఇంకా అందరు స్వాములకి ఇల్లుముడి కట్టిన తర్వాతే మనమైతే భిక్ష చేసుకోవాలన్నమాట. అందరూ కలిసే చేస్తారు భిక్ష. ఇంకా దాన్ని కూడా అది అయితే నెక్స్ట్ వీడియోలో వస్తుందన్నమాట.
ఇంకా మేమందరం
పాద పూజ చేయడం అయితే అయిపోయిందండి. ఇక్కడ నేను మొక్కుతున్నాను, మా స్వామి అయితే ఇక్కడ నన్ను వీడియో తీయడం మర్చిపోయాడు. అంటే ఒకేలాగా ఉండిపోయాడు అనమాట. ఇంకా నేను మొక్కిందైతే క్లారిటీ లేదనమాట.
ఇంకా
అప్పటి వరకు చింటూ బిట్టు అయితే నాన్ స్టాప్గా ఏడుస్తూనే ఉన్నారు. ఇంకాసేపు అయితే ఇక్కడ కూల్గా ఉన్నాడండి. ఇక్కడ చూడండి, ఇక్కడైతే కూల్గా ఉన్నట్టు అనిపిస్తున్నాడు. ఇక్కడైతే బిట్టు ఉన్నాడనమాట. చింటూనైతే ఇంకొక అంటే పిల్లోళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తీసుకెళ్లారు. ఏడు డౌట్ రావచ్చు, ఏంటక్క అంత ఏడిపించుకొని మీరైతే పూజలు చేయాలనేసి.
ఉంటే
ఇంకా చేయాలి కదండి ఖచ్చితంగా, మన స్వామి కాబట్టి మనం అక్కడ ఉండే ఉండాలన్నమాట.
పిల్లలు
ఏడుస్తున్నారంటే వాళ్ళకైతే ఇది అడ్జస్ట్ కాలేదండి. అంటే ఆ జనాలు కానీ ఇంకా ఆ సౌండ్ అడ్జస్ట్ కాకుండా ఏడ్చారనమాట. మీ సైడ్ అయ్యప్ప స్వాములకి ఎలా పూజ చేస్తారు, ఎలా ఇడుముడి కడతారైతే కామెంట్ చేసేయండి. మా సైడ్ అయితే ఇలా కడతారనమాట ఇడుముళ్ళు.
ఇంకా
పాద పూజ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అందరం మొక్కేసాం కూడా.
ఇంకా ఇడుముడు
కట్టిన తర్వాత పాద పూజ చేసిన తర్వాత కూడా ఇంటికైతే రాకూడదనమాట. ఇంకా వాళ్ళైతే సన్నిధానం దగ్గరే ఉండాలి.
ఇంకా మనమైతే ఇంటి దగ్గరకు రాకూడదు కాబట్టి వాళ్ళకి కావాల్సినవన్నీ మనమే ఇంటి దగ్గర నుండి తీసుకొచ్చి అయితే ఇవ్వాల్సి ఉందండి.
ఇంకా పూజ అయితే
కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా భిక్ష కూడా చేయలేదండి. అంటే ఇంకా ఇడుముళ్ళు కట్టుకోవడం అంటే అవ్వలేదు, అందుకోసం అని చెప్పి వీళ్ళు వచ్చి ఇక్కడ ఫొటోస్ అయితే దిగుతున్నారు. ఇంక ఇంటికి ఎలాగో రాకూడదు కాబట్టి ఇంక ఇలా అయితే ఫొటోస్ అయితే దిగుతున్నారనమాట.
ఇంకా అక్కడ.
సన్నిధానం దగ్గర నుండి వచ్చిన తర్వాత అయితే చింటూ బిట్టు అలా ఉన్నారనమాట. కొంచెం కూల్గా అయితే ఉన్నాడు. అంటే నార్మల్గా ఆ సౌండ్కే ఏడ్చాలండి, నార్మల్గా అయితే బాగుంటారు. నేను శారీ ఎలా కట్టుకున్నానో కామెంట్ చేయండి. నా వల్ల అయితే అస్సలు కాలేదు కట్టుకోవడానికి, కానీ కట్టుకున్నాను. ఎలా ఉందో కామెంట్ చేసేయండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ వేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.